ఓం శ్రీకృష్ణాయ నమః. శ్రీమద్భాగవతం దశమ స్కంధంలోని నలభై ఆరవ అధ్యాయమైన గోపికలకు శ్రీకృష్ణుడు ఇచ్చినటువంటి సందేశం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. గోపికలు ఉద్ధవుని చూడగానే అతని శరీర లక్షణములు సరిగా కృష్ణుని శరీర లక్షణములను పోలి ఉండుటను గుర్తించారు. అతడు కృష్ణునికి మహాభక్తుడని కూడా అర్థం చేసుకున్నారు. అతడు ఆజానుబాహు, హస్తములు తామర పూరేకుల వలె ఉన్నవి. అతడు పీతాంబరుడు, తామర పువ్వుల దండను మెడలో ధరించెను. అతని వదనము మనోహరం. సారూప్యముక్తిని సాధించి స్వామితో సమానమైన శరీర లక్షణములను పొంది ఉద్ధవుడు అచ్చముగా కృష్ణుని వలె కనుపట్టుచుండెను. కృష్ణుని విరహములో గోపికలు ప్రతి ఉదయము అది ఒక విధిగా యశోదమ్మను చూచిపోవుచుండిరి. యశోదానందులు మిక్కిలి దుఃఖితులై ఉన్నారని వారికి తెలియను. బృందావనమునకంతకును ఆరాధ్యులైన ఆ ఇరువురికి నమస్కరించిపోవుట ప్రథమ కర్తవ్యముగా వారు భావించిరి. కృష్ణునికి ప్రియతములగు వారిని చూచినచో యశోదానందులు కృష్ణుని చూచినట్లే సంతుష్టి చెందుదురు. యశోదానందుల దర్శనము వలన గోపికలకు కూడా ఆనందము కలుగును. శరీర లక్షణములలో కూడా కృష్ణునికి ఉద్ధవుడు ప్రతినిధిగా కనిపించుచుండుట వలన సంపూర్ణముగా శరణాగతి చేసిన భక్తునిగా అతనిని వారు భావించిరి. వారు ఇట్లు తర్కింపసాగిరి. అచ్చముగా కృష్ణుని వలనే కనుపట్టు ఈ బాలుడెవ్వడు అనే తామర పువ్వు రేకుల వంటి కనులు, అదే సమున్నతమైన నాసిక, అదే నగుమోము, సర్వ విధముల అతడు శ్యామసుందరుడైన మన కృష్ణుని పోలి ఉన్నాడు. అచ్చముగా కృష్ణుని వలనే దుస్తులు కూడా ధరించి ఉన్నాడు. ఈ బాలుడు ఎక్కడ నుండి వచ్చెను? ఇతనిని భర్తగా పొందజాలిన ధన్యురాలెవరు? ఆ విధముగా గోపికలందరూ తమలో తాము గుసగుసలాడిరి. అతనిని గురించి తెలుసుకొనవలెనని వారు ఆరాటపడసాగిరి. అమాయకులైన గ్రామీణ యువతులగుటిచే వారు అతని చుట్టూనూ మూగిరి. ఉద్ధవుడు కృష్ణుని వద్ద నుండి తమకొక సందేశమును తెచ్చినని గోపికలు విని ఉండుటచే అతనికి వారొక వివిక్త ప్రదేశమునకు ఆహ్వానించి అచ్చట ఆసీనుని చేసిరి. మనస్సు విప్పి అతనితో వారు భాషింపదలచిరి. తెలియని వారి ఎదుట అట్లు మాట్లాడుట ఎబ్బెట్టుగా ఉండును. ముందుగా అత్యంత వినయముతో వారు అతనికి స్వాగతం పలికిరి. నీవు మా కృష్ణయ్యకు మిక్కిలి ఆంతరంగిక మిత్రుడవనియు, అందుకే తన తల్లిదండ్రులను ఓదార్చుటకు ఆయన నిన్ను బృందావనమునకు పంపెననియు మాకు తెలియను. కుటుంబ అనుబంధము బలమైనదని మేమెరుగుదుము. సర్వమును సన్యసించిన మహాయోగులు కూడా తమ కుటుంబ సభ్యులతో అనుబంధమును త్రెంచుకొనలేకపోయిరి. అందుకే కృష్ణ ప్రభువు తన తల్లిదండ్రుల వద్దకు నిన్ను దూతగా పంపెను. లేకున్నా అతనికింక బృందావనముతో పని ఏమి? ఇప్పుడతడు నగరవాసి. బృందావనమును పల్లెయు గురించియు అచ్చటి పశువుల గడ్డి బెళ్లను గురించియు అతడు తెలుసుకొనవలసినది ఏముండును? ఇప్పుడు ఆయన మహానగరములో ఉండుటచే ఇవి ఏమియు అతనికి ఉపయోగకరములు కావు.
బృందావనములోని గోపికలు కృష్ణుని గురించిన చింతనలలోనూ అతని బాల్య లీలల స్మరణములోనూ నిమగ్నులై ఉన్నారని ఉద్ధవుడు గ్రహించెను. కృష్ణుని గురించి ఉద్ధవునితో మాట్లాడునప్పుడు తమ తమ కుటుంబ విషయములను వారు పూర్తిగా మరచిపోయారు. కృష్ణునిపై ప్రీతి పెరిగిన కొలది వారు తమను తామే మరచిపోయిరి. రాధారాణి అను ఒక గోపిక తనకు కృష్ణునితో గల అనుబంధము వలన కృష్ణ ధ్యానము మరింత గాఢమై తమ పాదకమలమును తాకుటకు యత్నించు ఒక తుమ్మెదతో భాషింపసాగెను. మరి ఒక గోపిక కృష్ణుని దూత ఉద్ధవునితో ప్రసంగించుచుండెను. రాధారాణికి ఆ తుమ్మెద నిజముగా కృష్ణుని దూత వలనే తోచి దానితో ఆమె ఇట్లు పలికెను: ఓయి భ్రమరమా, నీవు పూల మీద వాలి వాని తేనెను ఆస్వాదింతువు. ఆ కృష్ణుడు కూడా నీ వంటివాడే కనుక నీవు కృష్ణుని దూతగా ఉండుటకు అంగీకరించితివి. నాకు సపత్నియగు మరియొక యువతిని కృష్ణుడు ఆలింగనము చేసుకునినప్పుడు ఆ పూలదండకు ఆమె మెడలో ఉన్నటువంటి ఆ పూలదండకు అంటి అదే నీ మీసములకు కూడా సోకుట నేను చూచుచున్నాను. ఆ పూలను చూచినందుకు నీవు గర్వించుచున్నావు. నీ మీసములు రక్తవర్ణ రంజితములైనవి. నీవు నా వద్దకు సందేశమును కొనివచ్చినావు. నా పాదములను సోకుటకు ఆరాటపడుచున్నావు. కాని భ్రమరమా, నిన్ను హెచ్చరించుచున్నాను, నన్ను అంటకుము. విశ్వాసఘాతకుడైన నీ యజమాని వద్ద నుండి నాకెట్టి సందేశమును అవసరము లేదు. అది ఒక అవిశ్వసనీయుడైన యజమాని యొక్క అవిశ్వసనీయుడైన దూతవు నీవు. దూతగా వచ్చిన ఉద్ధవుని విమర్శించుటకే అన్యాపదేశముగా అట్లు రాధారాణి తుమ్మెదను దూషించినది. రాధారాణికి కృష్ణుని శరీర లక్షణములు మాత్రమే ఉద్ధవునిలో కనిపించలేదు. సర్వ విధములా అతడు కృష్ణునితో సమానుడిగా తోచెను. కృష్ణుని అంత అవిశ్వసనీయుడే ఉద్ధవుడు కూడా అని ఆమె సూచించెను. కృష్ణుని పట్లను అతని దూతల పట్లను ఆమెకు విరక్తి కలుగుటకు నిర్దిష్టమైన హేతువులను రాధారాణి వివరింపదలచెను. ఉద్ధవుడు గోపికల పరిణత భక్తికి ఆనందించి వారి పాదధూళిని తన శిరస్సుపై ధరింపదలచెను. అయినను వారి పాదధూళిని అర్థించుటకు ఆయనకు ధైర్యము చాలలేదు. బహుశా వారు అంగీకరింపరేమో అని ఆయన భయము. అందుచేత వారికి తెలియకుండా గోపికల పాదధూళిని శిరస్సును ఉంచుకొనవలనని అతడు తలచెను. బృందావనములో అప్రధానమైన ఒక గడ్డి మొక్కగానో ఒక ఓషధిగానో తాను మారిపోవలనని ఆయన కోరుకొనెను. కృష్ణుని పట్ల గోపికల ఆకర్షణ ఎంత తీవ్రమైనదనగా ఆయన వేణునాదము చెవుల సోకిన వెంటనే వారు తమ కుటుంబములను, బిడ్డలను, గౌరవమును, స్త్రీ సహజమైన సిగ్గును పరిత్యజించి కృష్ణుడు నిలిచి ఉన్న తావునకు పరుగులు తీయుదురు. దారి వెంట పోవుచుండిరో అడవులబడి పోవుచుండిరో వారు ఆలోచింపటం లేదు. వారికి తెలియకుండా వారి పాదధూళి బృందావనములోని గడ్డి మొక్కలకును ఓషధులకును లభించెను.
గోపికల పాదధూళిని తలదాల్చు ధైర్యము చాలక ఉద్ధవుడు మరుసటి జన్మములో అచటి గడ్డి మొక్కగానో ఓషధిగానో జన్మింపగోరెను. అట్లు జన్మించినచో తనకు గోపికల పాదధూళి లభ్యమగును కదా. కృష్ణుని మనోహర చరణారవిందములను ధరించి సర్వవిధములైన ఐహిక కాలుష్యమును నశింపచేసుకున్న గోపికల అసాధారణ సౌభాగ్యమును చూచి ఉద్ధవుడు ఆనందపడెను. కృష్ణుని చరణారవిందములు లక్ష్మీదేవిచే మాత్రమే కాదు, బ్రహ్మ, శివుడు మొదలైన దేవతలచే కూడా అర్చించబడినవి, మహర్షులచే మహాయోగులచే ధ్యానింపబడినవి. అట్టి కృష్ణుని చరణములను గోపికలు తమ వక్షముపై మోపుకొనగలిగిరి. అందుచేతనే ఉద్ధవుడు గోపికల చరణారవిందముల ధూళిచే అనుగ్రహింపబడవలెనని తపించిపోయెను. శ్రీకృష్ణుని ఆధ్యాత్మిక లీలలను గురించి గోపికలు చేసిన సంకీర్తనము మూడు లోకముల్లోనూ మార్మోగిపోయినది. బృందావనములో కొన్ని దినములు గడిపిన తర్వాత ఉద్ధవుడు కృష్ణుని వద్దకు తిరిగి పోవలెనని కోరెను. అందుకు యశోదానందరాజుల అనుజ్ఞను ఆయన కోరెను. గోపికలకు కూడా వీడ్కోలు చెప్పి వారి అనుజ్ఞను కూడా గైకొని ఉద్ధవుడు మధురకు పోవుటకు రథము అధిరోహించెను. ఉద్ధవుడు బయలుదేరుటకు ముందు యశోదానందనుల నాయకత్వమున బృందావన వాసులందరూ ఆయనకు వీడ్కోలు చెప్పుటకు వచ్చిరి. బృందావనములో లభించు విలువైన పలు వస్తువులను ఆయనకు కానుకలుగా అర్పించిరి. కృష్ణునితో తమకు గల గాఢమైన అనుబంధమును తను తమ యొక్క కన్నులలోని అశ్రువుల ద్వారా వారు ఆయనకు తెలియచేసిరి. ఉద్ధవుని ఆశీస్సులను వారు అర్థించిరి. నిరంతరము కృష్ణుని అద్భుత లీలలను స్మరించుట, నిరంతరము ఆయన చరణ కమలములపై మనస్సును లగ్నము చేయుట, నోరారా కృష్ణుని కీర్తించుట, వినమ్ర భావముతో నిరంతరము ఆయననే స్మరించుట వారి అభిమతము. బృందావనవాసుల ఈ ప్రార్థనను ఆత్మ సాక్షాత్కారములో అత్యుత్తమ విధానము. ఈ విధానము అతి సరళమైనది. సర్వదా మనస్సును కృష్ణ పద కమలములపైననే లగ్నము చేయుట, మరి ఒక విషయమునకు మరలించకుండా సర్వదా కృష్ణుని గురించి భాషించుచుండుట, దేహమును ఎడతెరిపి లేకుండా కృష్ణుని సేవ ఎందే వినియోగించుట, ఇదే ఆ విధానము. ముఖ్యముగా ఈ మానవ జన్మములో ప్రతి వ్యక్తియు తన జీవితమును, సంపదలను, పలుకులను, బుద్ధిని స్వామి సేవ ఎందే వినియోగింపవలెను. అట్టి కార్యకలాపములే మానవుని అత్యున్నతమైన స్థితికి చేర్చగలవు. సర్వప్రామాణిక గ్రంథములను ఇదే తీర్పునిచ్చుచున్నవి. బృందావనవాసులు ఇట్లని చెప్పుచున్నారు. దేవదేవుని సంకల్పము చేతను తన కర్మ ఫలముల వలన మేము ఎక్కడనైనా జన్మించవచ్చును. ఎక్కడ జన్మించితిమనున్నది ముఖ్యము కాదు. మా ఒకే ఒక ప్రార్థన, మేము నిరంతరము కృష్ణ చైతన్యములో నిమగ్నులమై ఉండవలెను అని.
పరిశుద్ధ కృష్ణ భక్తుడు తాను ఊర్ధ్వలోకములకు పోవలెనని గాని, చివరికి వైకుంఠమును లేక గోలోక బృందావనమును చేరవలెను అని కాని కోరుకొనడు. తన వ్యక్తిగత సౌఖ్యముపై అతనికి కోరిక ఉండదు. పరిశుద్ధ భక్తుని దృష్టిలో స్వర్గమును నరకమును సమానమే. కృష్ణుడు లేని స్వర్గము వారికి నరకప్రాయమే. కృష్ణుడి వెంట ఉన్నచో నరకము కూడా స్వర్గప్రాయమే. ఉద్ధవుడు తగురీతిని బృందావనములోని పరిశుద్ధ భక్తులను గౌరవించిన పిమ్మట మధురలో ఉన్న తన స్వామియగు కృష్ణుని చెంతకు తిరిగి వెడలెను. కృష్ణ బలరాముల మురవుల సాష్టాంగ ప్రణామము చేసి బృందావనవాసుల ఆశ్చర్యకరమైన భక్తి భరితమైన జీవితములను గురించి వర్ణింపదొడిగెను. కృష్ణుని తండ్రియగు వసుదేవునికిని కృష్ణుని తాతయగు ఉగ్రసేనునికిని బృందావనవాసులు పంపిన కానుకలను అర్పించెను. ఇది దేవాది దేవుడు శ్రీకృష్ణ భగవానుడు అను భక్తి వేదాంత భాష్యము ఒకటవ భాగములో గోపికలకు శ్రీకృష్ణుని సందేశమును నలభై ఆరవ అధ్యాయము సంపూర్ణము. ఓం కృష్ణాయ నమః. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఓం స్వస్తి. ఇప్పటికీ మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మమ్మల్ని ఆదరిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.